ఎమ్మెల్యే తాలూకా వీర మహిళలు మాత్రమే పంపిస్తాము, పంపిస్తా ఉన్నాను బాబు. విఐపి పాసులు ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోవాలి, వాళ్ళకి వేరే ఎంట్రన్స్ ఉంది.
నేను మీ డాక్టర్ హరీష్, జనసేన ఇన్ఛార్జ్, పులివెందుల నుంచి రావడం జరిగిందండి. ఈ రోజు మనం చూసుకుంటే ఇక్కడ పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఈ సభ సిద్ధం అన్నాడు మన జగన్మోహన్ రెడ్డి.
ఆగండి, పాస్ ఉందా మీ దగ్గర?
మేము ఈ యుద్ధం అంటున్నాం.
లోపల నుంచి బయటికి తెప్పించుకోండి పాసు.
ఒకసారి ఒకసారి చూడండి, అశేషంగా తరలి వచ్చినటువంటి జనాలు చూస్తే మీరు మందు పోసి బిర్యానీలు పోసి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ప్రజలు ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో వేలాదిగా ఈరోజు తరలి రావడం జరిగింది.
విఐపీస్ not allowed అండి, విఐపీలకు వేరే దారి ఉంది. ఓన్లీ వివిఐపి పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా వీర మహిళల పాసు వాళ్ళు వెళ్ళండి.
పులివెందులలో కూడా పది బస్సులతో వేల మంది జన సైనికులు కూడా ఈ రోజు మన పిఠాపురం సభకి రావడం జరిగింది.
పాస్ తీసి చేతిలో పట్టుకోండి.
ఇది ఒకటే మీకు నిదర్శనం. ఇక రాబోయేదంట జనసేన కాలం అని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ కాదండి, లోపలికి వెళ్ళేటప్పుడు చింపుతారు. ఇక్కడ మీరు పాస్ వెరిఫై చేయండి, లోపలికి వెళ్ళేటప్పుడు చింపుతారు.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట, పవన్ కళ్యాణ్ గారు సేవకు ఒక నిదర్శనంగా చెప్పుకోవాలంటే ఈ రోజు ఇక సభ ప్రాంగణం కూడా ఒక రాజకీయ నాయకుల పేరు కాకుండా ఒక స్వాతంత్ర సమరయోధులు, గొప్ప వ్యక్తుల పేరు కూడా సభ ప్రాంగణానికి పెట్టడానికి దీనికి నిదర్శనం అని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఇది చింపద్దు, చింపద్దు. పాస్ చేతిలో పట్టుకొని తీసుకోండి.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.